హలో అందరికీ, ఈరోజైతే పాప బర్తడే కోసం పొద్దు పొద్దున్నే సేమియా అయితే చేస్తున్నానండి. పెసరపప్పు సేమియా పాయసం ఎలా రెడీ చేస్తున్నానో చూసేయండి. ఫస్ట్ అయితే సేమియాలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. పెసరపప్పును అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. కొంచెమే, ఒక వంద గ్రాముల వరకు ఉంటుంది. తర్వాత పాలను అయితే మరగబెట్టుకుంటున్నాను చూడండి, ఒక లీటర్ పాలు. ఇందుట్లోకి బెల్లము పంచదార వేసేసుకుంటున్నాను, కరుగుతుంది కదా అనేసి. మెలతో వేసుకుంటే ఏంటంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని పాలలోనే వేసేసుకుంటున్నాను నేను ఇవి. ఇక్కడ సేమియాలకైతే నీళ్ళు మరగబెట్టుకుంటున్నాను, మరిగిపోయినాయండి. ఇప్పుడు సేమియాలు వేసేసుకుంటున్నాను ఇందుట్లో. బియ్యాన్ని అయితే ఒక పావు కేజీ వరకు ముందు నానబెట్టేసి పెట్టుకున్నానండి. ఇవి రెడీ చేసుకునే ముందు నానబెట్టుకుంటే ఏంటంటే మంచిగా ఉడుకుతాయి తొందరగా, బాగుంటుంది సేమియా అనేది. సేమియాలు ఉడుకుతున్నాయి ఇప్పుడు. వేడి నీటిలో వేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఉడుకుతాయి, అలాగే మంచిగా ఉడుకుతాయి, పొడి పొడిగా ఉంటాయి. పాలు కూడా మరుగుతున్నాయి పక్కన.
సరే చూడు.
పాలు మరిగిపోయినాయండి, ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సేమియాలు కూడా కొంచెం ఉడికినాయి. ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు సేమియాలు కూడా సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులో పెసరపప్పు యాడ్ చేసుకున్నాం. కున్న తర్వాత పాలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో పాలు వేసుకుంటున్నానండి, వడగట్టుకుంటున్నాను. బెల్లం లేదంటే డస్ట్ ఏదన్నా ఉంటుంది ఏమని కాలుతుంది. ఆల్మోస్ట్ రెడీ రెడీ అయిపోవచ్చిందండి మన సే పెసరపప్పు సేమియా పాయసం.
జీడిపప్పు, బాదం పప్పు, ఇవి కిస్మిస్ నేను పైన వేస్తాను. అంటే ఇది పాప బర్త్డే కాబట్టి ఇంటికి ఇంటికి పంచి పెట్టడానికి అయితే చేస్తున్నాను కదండి. ఆ గ్లాసులో వేస్తాను నేను జీడిపప్పు, కిస్మిస్ అవి. రెడీ అయిపోయిందండి సేమియా అయితే. ఇప్పుడు గ్లాసులోకి వేస్తున్నానండి. వేసి ముందు అయితే జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకుంటున్నాను. గ్లాసులో వేద్దాం అనుకున్నాను కానీ సరిపోతాయో సాల్వో ఇవన్నీ అనేసి ఎక్కువ పడుతుందని ఇందులోనే కలిపేసుకుంటున్నాను. ఇదిగోనండి, లాస్ట్కి రెడీ అయిపోయింది మన సేమియా. బర్త్డే పాప కూడా రెడీ అయిపోయింది. ఇది ఫ్రాక్ అయితే తీసుకున్నాము. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. తల్లి హాయ్ చెప్పు, కింద పెట్టది. ఇదిగోండి పా పాపకైతే మీ బ్లెస్సింగ్స్ అయితే అందించండి బర్త్డే పాపకి. ఇప్పుడైతే సేమియా పంచి పెడతాను పట్టుకెళ్తుందండి. ఓకేనండి, వీడియో చూసేవాళ్ళైతే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తల్లి ఈ సంవత్సరం అయితే ఇలా చేసుకుంటుందండి బర్త్డే. ఓకేనండి, please like, share, subscribe.
Hello hi hello hi అండి. ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేద్దాం. పిల్లలందరూ రెడీగా ఉన్నారు. అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి రా.
Happy birthday to you. Happy birthday to you. Happy
చాలు చాలు. ఓకే తల్లి, కేకు డ్రింకు అన్నీ పెట్టేయాలకే. ఇటు
కనపడుతున్నది బాబు.
వాళ్ళ చెల్లికి వాళ్ళ చెల్లికి గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు, చాక్లెట్. అలా చూడు తల్లి చెల్లి.
చెప్పు.